రాజపాలెం కన్వీనర్, మండల కన్వీనర్ పెద్దశెట్టిపల్లె వేదిక మన అన్న ప్రసాద్ రెడ్డి అన్న గారు తెలుగుదేశం పార్టీలో ఉంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మేము ఆహ్వానించినాము. మా ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చేసి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఎంపీ అవినాష్ రెడ్డి గారి చేతుల మీదుగా కండువా వేసుకుందిగా కోరుతున్నాం. అలాగే కొత్తపేట జయరామరెడ్డి అన్న గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అలాగే పెద్దశెట్టిపల్లె గ్రామస్తులు బైపిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న, కాచన వెంకటరెడ్డి అన్న, రాచంరెడ్డి నాగార్జున రెడ్డి అన్న గారిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. వాళ్ళని వచ్చి కండువాలు వేస్తుందిగా కోరుతున్నాం. రత్నం రాజు, కేశవ్,
హుస్సేన్ దూదేకుల హుస్సేన్, ఈయన పేరు ప్రకాశం గారు. ప్రకాశం గారిని కొడుకుతున్నట్లేదు. రే ప్రభాకర్, మళ్ళీ దిగిపోతున్నాయి అందరూ.
వాళ్ళు ఆల్రెడీ పాతలే వాళ్ళు చెప్పిన అనౌన్స్ చేసిన. మధురల శ్రీనివాసరెడ్డి, పెద్ద పసుపుల షరీఫ్.
నరసింహాపురం అర్జునవాడ ఎవరున్నా పైకి రావాలి, రా పైకి రా. మన ఇక్కడ మన పల్లెల చరిత్ర గురించి, మన పరిస్థితుల గురించి ప్రసాద్ అన్నకు తెలుసు. అవినాష్ రెడ్డి అన్న గారికి మనకి తెలియాల్సిన బాధ్యత ఉంది, తెలియజేస్తాను అన్న. ఇక్కడ మేము 4 పల్లెలన్నా, ఇక్కడ 4 పల్లెలన్నా మా పంచాయతీ 4 పల్లెలు ప్లస్ ఇక్కడ అటు ఇటు దగ్గర దగ్గర మా 7-8 పల్లెలు. ఒక వర్గము మేము భవిష్యత్తులో 40 సంవత్సరాలుగా మేము వరదారెడ్డి గారికి ఫాలోయర్గా ఉన్నాము. వరదారెడ్డి గారు రాజకీయంలో వచ్చినప్పటి నుంచి రాజకీయ ఎండింగ్ వరకు మేము ఆయనతోనే ఉన్నాం, ఆయనతో ఉన్నామట. మేము మా పల్లెలు ఏదైనా ఒక మాట అంటే ఇచ్చామంటే మాట వెనక్కి తీసుకునే సమస్య లేదు. ఎప్పుడే కానీ ప్రాణం పోయినా కూడా మాట తప్పము, మనం తిప్పమనే జగనన్న సామెత వాడడం. మేము జగనన్న మాదిరి నడుస్తామన్నా ముందుకు. ఒకటేనా, మేము ఇప్పుడు మీలోకి ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారితో మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. రాజశేఖర సార్ ఉండేప్పుడు అంతా మేము రాజశేఖర రెడ్డి సార్తో వచ్చినాము. కాకపోతే ఆయన భవిష్యత్తులో ఆయన లేకపోవడం మనము దుఃఖించదగిన అన్నాలతో మేము నడచలేకపోయినాము. ఏదో వరదారెడ్డి గారితో నడచాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు మేము మీతో, జగనన్నతో, అవినాష్ రెడ్డితో, ప్రసాద్ రెడ్డితో నడచాలని నిశ్చయించుకున్నాం. మేము మా నిబద్ధతకు మేము ఇప్పుడు ఆయన రిటైర్డ్ అయిన వరకు మేము ఆయనతోనే ఉన్నాం. ఇప్పుడు మీరు రిటైర్డ్ అయిన వరకు మా ప్రజలు మేము అందరూ మీతోనే ఉంటామని కోరుకుంటున్నాం. ఇట్లా మనకు పార్టీలు మనకు వ్యక్తులు ముఖ్యము, నాయకులు ముఖ్యము. మనం నాయకులు మరి నడచడానికి మనం సిద్ధంగా ఉన్నాము, నడుస్తాము. నాయకులు కూడా మనం అదే నిబద్ధతతో మమ్మల్ని ఇన్నాళ్ళు ముందు గౌరవించారు, గౌరవించాలని కూడా గౌరవించాలని కోరుకుంటాము. అలా ఇక్కడ ఏం జరిగిందంటే ఈ పల్లెలు మేము ఈ మధ్యలో ఒక 10 సంవత్సరాలుగా కొంత వెనుకబడి ఉన్నామన్నా, మాకు సరైన నాయకుడు నాయకత్వం పటిమ లోపించినందువల్ల పూర్తి వెనుకబడి ఉన్నాము. భవిష్యత్తులో ప్రసాద్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు మా పల్లెలను వాళ్ళ సొంత పల్లెలుగా భావించి అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాం. మనం మన గవర్నమెంట్ కూడా జగనన్న గవర్నమెంట్ రాబోతుంది. మనం అభివృద్ధి కాబోతుంది. మన జగనన్న సీఎం కాబోతున్నాడు. దీంతో ఇంకో విషయమైనా, ప్రొద్దుటూరు పుట్టినప్పటి నుంచి ప్రొద్దుటూరికి ఎమ్మెల్యేలు ఉన్నారు కానీ మినిస్టర్ అయిన సందర్భాలు లేవు. ఏదో ఇప్పుడు రాజమౌళి అన్న గారికి ఏదో ఎమ్మెల్యే అవుతాడు, గవర్నమెంట్ వేస్తే మినిస్టర్ చేసి ప్రొద్దుటూరు ఆ స్థానంలో నిలబెట్టాలని కోరుకుంటున్నాం అన్న. ప్రొద్దుటూరికి ఇంతవరకు మినిస్టర్ లేడు, రాజమౌళి అన్న మినిస్టర్ అవుతాడు. అందరి సహకారంతో మనం పల్లెలు మనము అత్యధిక మెజార్టీతో మనం ఈయనకు ఓట్లు మనం నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉంది. మన అభివృద్ధి కావాలనుకుంటే మన ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి మనం అత్యధిక మెజార్టీని చూపించాలి. ఇక్కడ మీరు ఖచ్చితంగా చూపించు మన అవినాష్ రెడ్డి గారిని, రాజమౌళి ప్రసాద్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ.